Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అంకాలమ్మ చెరువు వద్ద కోదండ రామాలయం నూతన ఆలయ ప్రారంభానికి మరియు అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ ఈ ఆలయ నిర్మాణానికి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు విరాళం అందజేయడం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమానికి టన్ను బియ్యం కూడా అందజేయడం జరిగిందని కంబాల శ్రీనివాసరావు తెలియజేశారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు అంకాలమ్మ గుడి దగ్గర ఉన్న శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయం దగ్గర ఉన్నా నేను. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ముప్పై ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్న కోరుకొండ గ్రామం ఇది. ఈ గ్రామంలో ప్రతి ఆలయానికి కూడా ఉత్సవం జరిగినా, జాతర జరిగినా జరిగినా అన్నదానం జరిగినా దాదాపుగా ప్రతి చోట కూడా లక్ష రూపాయల దాకా విరాళం ఇస్తూ దాదాపుగా ఇక్కడే నేను పదిహేను లక్షల రూపాయల దాకా విరాళం ఇవ్వడం జరిగింది. సో నేను కోరుకొండ గ్రామస్తులు కానీ, శ్రీరంగపట్నం గ్రామస్తులు కానీ, చుట్టుపక్కల గ్రామాల్లో ఎటువంటి శుభకార్యాలు జరిగినా, ఎటువంటి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్నా, అలాగే ఏ విధమైన అన్నదానాలు జరుగుతున్నా, ఏ విధమైన జాతరలు జరుగుతున్నా నేను మహిళా ఆడపడుచులకు పట్టుచీరలు ఇవ్వడం కానీ, ఆ ఆలయానికి విరాళాలు ఇవ్వడం కానీ, అలాగే హిందూ ధర్మ పరిష్ఠా ప్రతిష్టాపన కోసం కానీ, అన్య మతాలని గౌరవించడంలో విషయంలో కానీ మేమంతా భారతీయులుగా మేము ఎంతో శ్రద్ధగా ముందుకెళ్తున్నాం. అలాగే భారతదేశాన్ని రక్షి రక్షిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క భారతీయ జనతా పార్టీ నడిపిస్తున్న నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, అలాగే మా అధిష్టా మా రాష్ట్ర అధిష్టానమైనటువంటి పురంధేశ్వరి పురంధేశ్వరి గారి నాయకత్వంలో, సోము వీర్రాజు గారి నాయకు జాతీయ నాయకుడు, సోము ఆంధ్రప్రదేశ్ సంబంధించి జాతీయ నాయకుడైనటువంటి మన సోము వీర్రాజు గారి నా నేతృత్వంలో మేము ధర్మ కార్యాచరణతో ముందుకెళుతూ హిందూ భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు, భారతీయుల పార్టీ అని చెప్పిన అందరికీ తెలియజేస్తూ, భారతదేశంలో ఉన్న సర్వమతాలని గౌరవిస్తూ భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు, ఎన్నో ప్రాయోజిత కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ హైందవ ధర్మాన్ని కాపాడుకుంటూ గుళ్ళు గోపురాలకు సంబంధించిన ఈ అద్భుతమైన వైవిధ్యాన్ని, వైభవాన్ని కూడా తగ్గించకుండా ఎంతో ప్రతిభావంతంగా ముందుకు తీసుకెళ్తూ వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ ఆలయానికి కూడా లక్ష ఇరవై వేల రూపాయల దాకా నేను డొనేషన్ ఇవ్వడం జరిగింది. సో అన్నదానానికి కూడా వీళ్ళు ఏదన్నా సహకారం కోరుకుంటే తప్పనిసరిగా చేస్తానని చెప్పాను నేను. అది ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలతో ముందుకెళ్తూ ఆ, టన్ను బియ్యం కూడా ఇక్కడ పంపించడం జరిగింది. నిన్న టన్ను బియ్యం పంపించాం మనం, ఒక టన్ను బియ్యం పంపించడం జరిగింది ఇక్కడికి. అలాగే రాబోయే ఆదివారం నాడు జంబూపట్నంలో అమ్మవారి యొక్క ఉత్సవం, జంబూపట్నం అమ్మవారి పేరేంటి, అక్కడ గ్రామదేవత ఉందా? అలా జ- ఆ జంబూపట్నంలో అమ్మవారు ఉంది గ్రామదేవత. ఆ గ్రామదేవత పేరు మీద అక్కడ కార్యక్రమాలు జరిపిస్తూ అక్కడ కూడా మహిళలకు పట్టు చీరలు ఇస్తాం. అలాగే మే రెండో తారీఖు నాడు కనుపూర్ నరసాపురం ద- మన క- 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 నరసాపురం ఉంది, కోరుకొండ నరసాపురం దగ్గర అమ్మవారి ఏగులమ్మ తల్లి జాతరకే కూడా అక్కడ మహిళలకు పట్టు చీరలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ మే రెండో తారీఖు అలాగే మ- ఇరవై ఏడో తారీఖు ఈ రోజుల్లో ఆ జాతరలో ఆ మహిళలకు పట్టు చీరలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. అయితే అయితే అ- నుంచి నాకు చాలా ఆప్తుడైపోయి ప్రాణమిత్రుడిగా మారి నాకు అన్ని విధాలా సహకరిస్తున్న కటకం చలంగారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే కాలంలో కటకం కటకం చలంగారు నాకు రండి, ఇలా పైకి రండి. కటకం చలంగారు నాకు కోరుకొండ గ్రామం నుంచి చాలా ప్రత్యేకమైన వ్యక్తిగా నాతో పాటు నడుస్తూ ఈ హైందవ ధర్మం కాపాడడంలో కానీ, ముందుకెళ్ళడంలో కానీ, రాజకీయ చైతన్యం తీసుకురావడంలో కానీ, రాజకీయ చైతన్యంలో మంచి పనులు చేయడంలో కానీ నాకు కోరుకొండ గ్రామం చుట్టుపక్కల గ్రామాలకన్నిటి కూడా కటకం చలంగారి యొక్క సహకారం తీసుకుంటూ ముందుకు నడు నడుస్తానని చెప్పి తెలియ తెలియజేసుకున్నాను.